హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూడండి, మంచి ఫ్లవర్స్ వీడియో. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్లవర్స్ చూడండి, రాధాకృష్ణ ఫ్లవర్స్ ప్లాంట్. చాలా అందంగా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అయితే. రాధాకృష్ణ అని పేరేంటంటే ఇది రెండు కలర్స్ కలిపి చక్కగా పూసాయి కదా, అందుకనే ఇది రాధాకృష్ణ ప్లాంట్ ఫ్లవర్స్ అన్నారనమాట. మేము తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాము హైదరాబాదు. అక్కడ మార్నింగ్ వాకింగ్కి వచ్చామన్నమాట. అక్కడంతా మంచి మొక్కలు పెంచారు అందరూను. ఇక్కడ రాధాకృష్ణ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. దీంట్లో రెండు మూడు రకాలు ఉన్నాయి. ఇదొక రకం, ఇంకొక ఇంట్లో ఉందన్నమాట. అసలు ఇంకొక పింక్, అది పింక్ కలరు లైట్ పింక్ వచ్చి రెడ్ వస్తుంది. ఇది వైట్ కలర్ వచ్చి లైట్ పింక్ వస్తుంది అనమాట. దీంట్లో రెండు మూడు కలర్స్ ఉన్నట్టున్నాయి. చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. మా చిట్టు మేన కోడలు అది కూడా ఫ్లవర్స్ చూపిస్తుంది. మేమిద్దరం కలిపి అలా వాకింగ్కి వచ్చామన్నమాట. ఈ ఫ్లవర్స్ చూసి వీడియో తీసాను. చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. ఇలాంటి మొక్క నేను కూడా వేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి చూడండి. ఇది వైట్ కలర్ పూసాయి అనమాట ఫస్ట్ అయితే. ఎంత బాగుంది. ఇది కొంచెం రేకు ఆవుల షేప్లో ఉంది. చాలా బాగుంది చూడండి. ఇది కూడాను రెండు కలర్స్ ఉన్నాయి ఇక్కడ, రెండు వెరైటీస్ ఉన్నాయన్నమాట ఒక్క మొక్కలోనే. చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్. నేను కూడా మా ఇంటి దగ్గర వేస్తాను ఇది. ఇది చాలా అందంగా ఉంటున్నాయి ఫ్లవర్స్, ఇంటికి చాలా లుక్ ఇస్తున్నాయి అన్నమాట. ఈ రాధాకృష్ణ ప్లాంట్ అయితే దీనికి పాతిన దగ్గర నుంచి ఫుల్ ఎండ ఉండాలట. ఎండ ఉంటేనే ఇది ఎక్కువ పువ్వులు పోతుందంట. ఎంత ఎండ ఉంటే అంత బాగా వస్తుందట. దీని కొమ్మను కట్ చేసి పాతుకుందాం, కొమ్మలు కూడా వస్తాయట. ఇది పాతేసుకుని నీళ్ళలో పెట్టుకుని ఒక కవర్ తొడిగేసుకుంటే మనకు సిగురు వచ్చేస్తుంది. కొంచెం మొక్క కొంచెం పెద్దదైన తర్వాత అప్పుడు మనం ఫుల్ ఎండలో పాతుకుంటే ఇలా గుత్తు గుత్తుల కింద పువ్వులు వస్తాయంట. ఇది చాలా ఈజీగా పెరుగుతుంది, త్వరగానే పెరిగిపోతుంది మొక్క. పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి. దీనికి ఏమీ పెద్ద ఎక్కువ కష్టపడి దీన్ని సేవలు చేయక్కర్లేదు, ఈజీగానే పెరిగిపోతుంది ఇది. అది చూడండి, గుత్తు గుత్తుల కింద వస్తాయన్నమాట ఫ్లవర్స్. చెట్టు నిండా మొగ్గలు వచ్చేసి ఎండ అయితే ఫుల్గా ఉండాలి, అప్పుడే మనకి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. చూసారా, ఇప్పుడు ఇది ఎండ, మంచి ఎండలో ఉన్నాయి ఇవి, దానివల్ల మనకి ఫ్లవర్స్ ఎక్కువ వచ్చాయి అన్నమాట. ఇలాంటి మొక్కను అందరూ పెంచుకుంటే మనం చూడటానికి చాలా అందంగా ఉంటాయి, ఇంటికి కూడా చాలా బాగుంటుంది. ఈ మొక్క నేను నర్సరీలో చూసాను.
ఇంటికి కూడా చాలా అందం ఇస్తుంది ఈ మొక్క అయితే.
డబుల్ పెటల్స్ కూడా వస్తాయన్నమాట. డబుల్ ర్యాక్లు ఉన్నదైతే ఇంకా చాలా అందంగా ఉంది అది. ఇది రౌండ్ షేప్లో వచ్చింది, ఒకటైతే ఓవల్ షేప్లో వస్తుంది. చాలా బాగుంటున్నాయి ఈ ఫ్లవర్స్ అయితే. ఎవరైనా ఇంటి ముందు ఈజీగా పెంచుకోవచ్చు, ఇంటికి మంచి అందాన్ని ఇస్తుంది ఇలాంటి మొక్కలు పెంచుకుంటే.
చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్ అన్నీని. ఈ మొక్క చాలా ఈజీగానే పెరిగిపోతుంది, ఎవరమైనా ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే దీనికి మొగ్గలు పువ్వులు వచ్చేటప్పుడు కొంచెం బలమైన ఫుడ్, మనం తినేసిన అరటిపళ్ళు, కూరగాయ తొక్కలు ఇలాంటివన్నీ ఇచ్చుకుంటే ఇంకా బాగా మంచి మొగ్గలు వచ్చి పువ్వులు పోతాయి, చాలా అందంగా పోతాయి. అంత చక్కగా ఉన్న చూడండి చెట్టు అయితేనే. ఇది కింద పడిపోయిన కొమ్మకు కూడా చక్కగా పూసేసాయి అన్నీని. ఇంత ఈజీగా పెంచుకోవచ్చు ఈ మొక్కలు. చాలా అందరూ ఇంటింటికి ఒక మొక్క వేసుకున్నారు. చాలా అందంగా ఉన్నాయి ఇళ్ళు అయితే ఇక్కడ, చాలా బాగున్నాయి. ఈ రాధాకృష్ణ ఫ్లవర్స్ ప్లాంట్ అయితే క్రీపర్ అన్నమాట. చాలా ఎక్కువ పాకేస్తుంది పాదులాగా, క్రీపర్ కదా, అందుకనే పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి. దీన్ని క్రీపర్లా రాకుండా కొంచెం చిన్న చిన్నవి కట్ చేసుకున్నా బాగుంటుంది. ఇది క్రీపర్లా వదిలేస్తే మొత్తం అంతా పాకేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.